అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా BT NEWSకి స్వాగతం. జడ్చర్ల నియోజకవర్గంలో ఉదండాపూర్ డ్యాంలో న్యూస్ మనం ఈరోజు చూడబోతున్నాము. ఒకసారి ఇది చూద్దాం, ఒకసారి డ్యామ్ ఒకసారి అంతా కవర్ చేయండి అన్న ఒకసారి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్టార్ట్ చేసిర్రు ఈ డ్యామ్ మొత్తం కుల్లా చేసేయాలని. ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు 15 నెలలు అవుతున్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అధికారంలోకి ఇంతవరకు ఇది కంప్లీట్ అవుతలేదు. ఉదండాపూర్ ముంపు బాధితులను ఆదుకుంటామని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినంత వరకు ఇంకా చెప్పుకుంటానే వస్తూనే ఉన్నారు. కానీ ఇంతవరకు ఆదుకుంటామనే పరిస్థితి ఎవ్వరు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు కూడా చెప్పడం లేదు. నెల రోజుల నుంచి భూబాధితులు అక్కడ కూర్చొని ధర్నాలు చేస్తుంటే పట్టించుకునే నాదుడు కూడా ఈ జడ్చర్ల నియోజకవర్గంలో ఇక్కడ ఉన్న నాయకులు ఇంతవరకు ఎవ్వరు లేరు. ఎండ 40 డిగ్రీస్ల ఎండ కొడుతుంది. ఆ ఎండలో కూడా అక్కడ ధర్నాలు చేస్తుంటే మాత్రము ఆ ఓట్లు వేపించుకున్నారు. కానీ ఇంతవరకు కూడా వాళ్ళను వచ్చి కూడా వాళ్ళను అడిగింది కూడా లేదు. అడిగిన పాపాన కూడా పోలేదు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న నాయకులు. ఇప్పటికైనా సరే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము జడ్చర్ల నియోజకవర్గంలో ఈ భూబాధితులను వీళ్ళు ధర్నాలు చేస్తున్నారు. ఈ ఎండలు మామూలుగా కొడతలేవు. వీళ్ళు ఎండలో కూర్చొని ధర్నాలు చేస్తుంటే కూడా ఇంతవరకు పట్టించుకునే నాయకుడు అనేది కూడా లేరు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అయినా సరే, సరే ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, అక్కడ ఉన్న నాయకులు వచ్చిండ్రు, కానీ తూతు మంత్రం అన్నట్లు హామీలు ఇచ్చి పోయిండ్రు. కానీ వాళ్ళని పట్టించుకున్న నాయకుడు ఎవరున్నారు ఇంతకు? ఎవ్వరు లేరు, పట్టించుకునే నాయకుడే లేరు. కానీ ఇక్కడ ఉన్న పనులు మొత్తం కూడా అయిపోవడం కూడా జరిగింది. మరి అసలు వాళ్ళు ఎక్కడ పోవాలి? వాళ్ళకి ఫండ్స్ రానప్పుడు వాళ్ళకు మరి వాళ్ళ భూములు తీసుకున్నారు, వాళ్ళ ఇండ్లు తీసుకున్నారు, వాళ్ళు ఎక్కడ పోవాలి? ఎక్కడ పోయి నివసించాలి వాళ్ళు? అసలు ఏమవుతుంది తెలంగాణ రాష్ట్రం అనేది? వాళ్ళకు ఎప్పుడు పనులు స్టార్ట్ అవుతాయి? వాళ్ళకి ఎప్పుడు ఒక దారి చూపెడతారు? వాళ్ళకు ఒక చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకు స్కూల్స్ ఉంటాయి. ఆ పిల్లల ముఖం చూసి అయినా సరే ఇక్కడ ఉన్న హామీలు ఇచ్చిర్రు కదా, ఆ హామీలు అయినా సరే నెరవేర్చారని లేదా? అక్కడ కూర్చొని ధర్నాలు చేస్తున్నారు అబ్బా, ధర్నాలు చేస్తున్నారు, కన్నీళ్ళు పెట్టుకుంటారు రైతులు. వాళ్ళేం బలిసినోళ్ళు కాదు, వాళ్ళేం డబ్బున్నోళ్ళు కాదు. ఎలక్షన్ల టైంలో మాత్రం వచ్చి అయ్యా మాకు ఓట్లు వేయండి, అయ్యా మీకు ఓట్లు వేయండి, మేము ఇది చేస్తాం, మేము అది చేస్తాం అంటే అన్నారు. అప్పుడు తూతు మంత్రాలు వేసినట్లు అప్పుడు మొత్తం అవాదాల పాలనే చేస్తారు.
అధికారంలోకి వచ్చినాక మాత్రము ఈ విధంగా చేస్తారు. వాళ్ళంతా వాళ్ళను చూసైనా సరే మీకు ఏదో పాపం జాలి అయినా కనిపిస్తలేదా? వాళ్ళు నట్ట నడ ఎండలో ఉన్నారబ్బా, వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. ఈ ఎండకు 2 రోజులు కూర్చుంటేనే అలా చనిపోయే పరిస్థితి ఉంది ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఎండలు మామూలుగా కొడతలేవు, 40 డిగ్రీస్ కొడుతున్నాయి. మేమే బయట తిరగాలంటే మేమే మొత్తము నెత్తి క్యాప్ వేసుకొని మేమే మొత్తం సేఫ్టీస్ పెట్టుకొని బయట తిరుగుతున్నాము. అసలు మీకు అనిపిస్తలేదా? మీరు ఏసీలో కూర్చొని, రియల్గా చెప్తున్నా మిత్రులారా, వీళ్ళు ఏసీలో కూర్చొని కార్లో తిరుగుకుంటా మంచిగా పెద్ద పెద్ద బంగ్లాలో వండుకుంటా మాత్రం ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్న పేద ప్రజలను మాత్రం ఇంతవరకు పట్టించుకునే నాయకుడే ఎవ్వరూ లేరు ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే రియల్గా చెప్తున్నా, ఓట్లు వేపించుకున్న ఓట్లు వేయండి, ఓట్లు వేయండి, ఓట్లు వేయండి అని కాళ్ళ దగ్గరకు పడతారు. మీరు అధికారంలోకి వచ్చినాక మాత్రం మమ్మల్ని కాళ్ళతోటి తన్నేస్తారా మీరు? ఇక్కడ ఇదెక్కడ రాజ్యం అండి ఇది? వాళ్ళని ఇప్పటికైనా సరే పట్టించుకోండి దయచేసి. వాళ్ళకి ఏదో ఒక న్యాయం చేయండి. వాళ్ళకి ఏదో ఒక న్యాయం చేస్తే వాళ్ళు ఎక్కడనో ఒక తాన పోయి బతుకుతారు, వాళ్ళు నివసిస్తారు. వాళ్ళు ఎక్కడనో ఒక తాన పోయి వాళ్ళకి చాలా ఫ్యూచర్ ఉంది, వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉంటారు వాళ్ళకు. దయచేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు అయినా సరే, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులైనా సరే, ఇంకా ఇక్కడ ఉన్న లీడర్స్ ఎవరైనా సరే వాళ్ళకు ఒకటే కోరుకుంటున్నారు వీళ్ళంతా, తొందరగా ఏదో ఒకటి కంప్లీట్ చేసి వాళ్ళకు ఫండ్స్ ఏదో ఇచ్చి వాళ్ళను ఆదుకోవాలని కోరుకుంటున్నారు.